మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు హిందూ ధర్మాన్ని అలాగే సనాతన ధర్మాన్ని నిలబెట్టాలన్నటువంటి బలమైన ఒక కోరిక ఆరు పదకొండు రోజులుగా ఆయన దీక్ష చేస్తూ ఉన్నారు. ఎవరో చేసిన తప్పుకి ఆయన ప్రాశ్చాత్య దీక్ష చేస్తూ ఉన్నారు. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలోని కూడా కూటమి అలాగే ప్రజలు కూడా అందరూ కూడా కలిసి ప్రతి గుళ్ళో కానీ ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక దీపం వెలిగించి ఈవేళ అందరికీ కూడా ఒక కనువిప్పు కల్పించాలి, అందరినీ ఐక్యం చేయాలి, అందరూ కలిసి భగవంతుడు ఐక్యం ఉండాలి, భగవంతుడి ఒక నమ్మకం ఉండాలి, భగవంతుడి మీదుగా ఒక ఆశీర్వాదం తీసుకోవాలి ప్రతి ఒక్కరు అన్న ఒక ఆలోచనతోటి ఆయన ఒక పిలుపునివ్వడం జరిగింది. అలాగే రేపు ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాన్ని అనేక వేల మందితోటి ప్రతి చోట కూడా రేపు ఉదయాన్నే పలికించాలనేటువంటి ఆలోచన. అలాగే మూడో రోజు ప్రతి చోట ఒక ఊరేగింపులు, పాదయాత్రలు, ఒక నారాయణ యొక్క కీర్తన చేసుకుంటా వెళ్ళాలన్న ఒక ఆలోచన. అలాగే మూడు నాలుగు రోజులు ఆఖరి రోజు ప్రతి చోట కూడా భజనలు, గుళ్ళలో భజనలు చేసుకోవాలని ఒక ఆలోచన. అంటే ఒక హిందూ ధర్మాన్ని కాపాడాలన్నటువంటి ఒక కార్యక్రమం ఒకటి. దాన్ని కొంతమంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు అన్ని మతాలు సమానం, అన్ని అన్ని మతాలు ఒకటే, కులం అన్ని అన్నీ ఒకటే అని చెప్పి అన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆవేళ అదే మాట్లాడాడు, ఈవేళ అదే మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి మాటల్లో అయితే తేడా లేదు. ఆవేళ కూడా నా మతాన్ని నేను గౌరవించుకుంటాను, ప్రేమించుకుంటాను, నా మతాన్ని నేను ఆచరించుకుంటాను, నేను చేసుకుంటాను, అలాగే ఇతర మతాన్ని కూడా గౌరవించుకుంటాను. వాళ్ళ యొక్క ఆదర్శాలు, వాళ్ళ ఆ మతంలో ఉన్న ఆచారాలు, ఆదర్శాలు ఏదైతే ఉన్నాయో ఆ రెండింటిని నేను గౌరవిస్తానని చెప్పి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు కూడా అదే చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. పదే పదే మీరు అర్థం చేసుకోవడంలో, కొంతమంది అర్థం చేసుకోవడంలో తప్పు ఉంది తప్ప ఆయన చెప్తున్నది ఈవేళ కూడా హిందూ మతాన్ని ఇప్పుడు ఎట్లా తయారైందంటే, ఇది చిన్న ఇష్యూ జరిగితే కొన్ని కొన్ని చోట్ల కొన్ని విషయాల్లో సెక్యులరిజం అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేసి దాన్ని ఈ మతానికి ఓటుకి లింకు పెట్టి ఎక్కడికక్కడ సెక్యులరిజం అనేది దొంగ పదం. ఒక పదం మంచిదే కానీ దాన్ని ఒక దొంగ పదంగా వాడుకుంటూ ఏం చేస్తా ఉన్నారు, ఇతర మతాల్లో ఎవరికైనా మైనారిటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకటి ఎవరికైనా చిన్న ఇబ్బంది కలిగితే దాన్ని ఒక పెద్ద ఇష్యూ కింద చూపించేయడం. దాన్ని ఇంకేకంగా ఇక్కడైతే ఎవరైతే కోట్లాది మంది కలియుగ దైవం కింద నమ్మే వెంకటేశ్వర స్వామిని అందరూ నమ్ముకుంటాం. అందరూ ఏ కాపత వచ్చినా గోవిందా గోవిందా అంటేనే వెళ్తాం వెళ్తా ఉన్నాం. ఇందులో మీ మిత్రులు ఇతర మతాల్లో ఉన్నా కూడా ఆ వెంకన్న బాబు లడ్డు తిన్నోళ్ళు ఎవరు ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే ఇతర మతాల్లో ఉన్నా కూడా మన మతాన్ని వాళ్ళు కూడా గౌరవిస్తారు కాబట్టి అటువంటి లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు కలిపి అపవిత్రం చేస్తే దాన్ని చిన్న ఇష్యూ కింద తీసుకోవడం అన్నది ఆయన సహించలేకపోయాడు. దాన్ని దాన్ని ఆ విషయం మీద మటుకు ఆయన ఆయనలో ఉన్న హిందూయిజం అన్నది, ఆయనలో ఉన్న భక్తి, ఒక నమ్మకం దేవుడి మీద. ఎందుకంటే ఆయన ఈవేళ అయితే కొత్తగా పూజలేం మొదలెట్టలేదు. నాకు తెలిసిన పవన్ కళ్యాణ్, నాకు పరిచయం పవన్ కళ్యాణ్ గతంలో ఓడిపోయిన ఎలక్షన్ ముందు పరిచయం అయ్యాడు నాకు. ఒకసారి ఓడిపోయాడు, తర్వాత మళ్ళా కంటిన్యూ అయ్యాడు, మళ్ళా నెగ్గాడు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకలాగా ఉన్నాడు. ఎప్పుడు కూడా ఆయన హిందువుడే, ఆయన భార్య క్రిస్టియన్ అవ్వచ్చు, కానీ ఆయన హిందువుడే, ఆయన హిందూ ధర్మాన్ని నమ్ముతాడు, అలాగే ఇతర మతాలను గౌరవిస్తాడు. అటువంటిది ఇంత పెద్ద సంఘటన జరిగినా ఏమీ పట్టనట్టు ఎవరి కాళ్ళు టీవీలు చూసి ఇంటికాడ కూర్చుండిపోవడం అన్నది ఆయన తట్టుకోలేకపోయి ఈ కార్యక్రమం ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి ముందుకు అడుగు వేసినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్. ఈవేళ మనం అందరూ కూడా ఆయన అనుసరించి ఈ నాలుగు రోజులు కూడా ఆయన చెప్పిన కార్యక్రమాలు మనం తూచా తప్పకుండా చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి, హిందుత్వాన్ని కాపాడండి, హిందుత్వం మునుగడ కాపాడండి. ఎందుకంటే కొన్ని వేల లక్షల కోట్ల చరిత్ర ఉన్నటువంటి చరిత్ర మనది. ఆ చరిత్రని తొంగలో తొక్కేస్తా ఉన్నారు. దాన్ని చాలా సింపుల్గా, చాలా అంటే చిన్న ఇష్యూ కింద తీసుకుంటా ఉన్నారు. అంటే టీవీలో డిబేట్కి, వాటికి, దానికి రాజకీయ రంగం చేయడానికి తిరిగి నేను అక్కడికి వెళ్తాను, డిక్లరేషన్ ఇవ్వను, నా ఇష్టం నేను ఇచ్చేసుకుంటాను అని అతను మాట్లాడడం, ఇవన్నీ కూడా తట్టుకోలేనటువంటి అంశాలు. ఈ అంశాలని ఆయన పరిగణలో తీసుకుని వీధిలోకి రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా మద్దతు ఇవ్వండి. మీరు రోజు కొలిచే దేవుడినే ఇవాళ ఈదిలోకి వచ్చి కొలండి, నలుగురికి కనపడేటట్టు కొలండి, మీరు మేము ఉన్నామని చెప్పి చాటండి, అది చేయమని చెప్పి అందరికీ సెలవు ఇస్తూ సెలవు తీసుకుంటాను. అలాగే రేపు ఉదయం ఆరు గంటలకి నుంచి తొమ్మిది గంటల దాకా లక్ష్మీ హాస్పిటల్ దగ్గర, గొడారిగుట్ట లక్ష్మీ హాస్పిటల్ దగ్గర నమో నారాయణ అనేటువంటి జపం మొత్తం ఎవరైతే బ్రాహ్మణ మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వస్తా ఉన్నారు. వాళ్ళే కాకుండా ప్రజలు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. అందరూ వచ్చి ఖచ్చితంగా రెండు గంటల పాటు మన ఆరు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది గంటల వరకు మనం ఒకసారి నమో నారాయణ అన్నది ప్రపంచానికి వినిపించాలా, మనం అందరూ కలిసి చేయాలని చెప్పి ఒక కోరిక. తప్పకుండా ఆయన ఇచ్చినటువంటి ఆ పిలుపుని రేపు అంటే ఒక్కరోజు ఆరు గంటలకి ఐదింటికి లేచి ఆరు గంటలకి పండగ రోజు అనుకుని లేచి అందరూ రండి, తప్పకుండా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతాం.